హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మాస్టర్స్. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి సర్వహితం, అందరి మంచిని కోరుకునే సంక్రాంతి సంబరం గురించి కొద్దిగా తెలుసుకుందామా? సంక్రాంతి అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పేరుతో నాలుగు రోజుల ఆట విడుపు కాదు ఇది. మన సంస్కృతికి ప్రతిబింబం, సామాజిక పర్వదినం. మరి రంగవల్లులు, గొబ్బెమ్మలు, బంతిపూలు, రేగుపండ్లు, బసవన్నలు, హరిదాసులు, పిండి వంటలు, కొత్త బియ్యం, కోడి పందాలు, మరి గాలిపటాలో చెరుకు గడలు, భోగి మంటలు, తర్పణాలు, దాన ధర్మాలు, ఆత్మీయమైన పలకరింపులు, అనుబంధాల సరదాలు, ఆచార వ్యవహారాలు, ఇవన్నింటినీ కలిపితేనే మన సంక్రాంతి. మరి భోగి భాగ్యాలు. సంక్రాంతి సందడి భోగి రోజునే ప్రారంభమవుతుంది కదా ఫ్రెండ్స్. మరి మనం ఏం చేస్తాము? ఇంట్లో పాత కలపనంతా పనికిరాని చెక్క వస్తువులను భోగి మంటల్లో వేసి అగ్నిని ఆరాధిస్తామన్నమాట. అంటే ఫ్రెండ్స్, మనము వృధా ఆలోచనలు, పనికిరాని ఆలోచనలను వదులుకొని కొత్త ఆశలతో జీవించాలనే సందేశమే మరి భోగి మంటల ఉద్దేశం. కాలం కదిలిపోతూ ఉంది, భవిష్యత్తు వర్తమానం అవుతుంది, వర్తమానం కూడా గతం అనే మహార్ణవంలో కలిసిపోతుంది. గతాన్ని మరిచి భవిష్యత్తు కోసం దిగులు పడకుండా వర్తమానంలో జీవించాలి అని మనకు భోగి మంటలు చెబుతాయి. భోగి అనగానే గుర్తుకు వచ్చేది మనకి ఇంకా ఒకటి ఉంది కదా, భోగి పండ్లు. చిన్నపిల్లలకు దిష్టి తగలకుండా ఆనందాలు, అంటే అన్ని ఆనందాలు పిల్లలు అనుభవించాలని ఆశీర్వదించేవే మన భోగి పండ్లు. ఆరోగ్యము, ఆనందము, అన్ని భాగ్యాలను తెచ్చి ఇవ్వాలని ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. బలిచక్రవర్తిని వామనుడు మూడు అడుగుల నేలను అడిగి విశ్వమంతా వ్యాపించినది భోగి రోజునే అని, వ్యవసాయానికి ఆధారమైన వర్షానికి కారకుడు ఇంద్రుడు, ఆయన కృప వల్ల మనకు పంటలు సమృద్ధిగా చేతికి వచ్చాయని మనమేమి కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశాన్ని మనకు భోగి ఇచ్చింది అని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి శుభ సంక్రాంతి, సూర్యుడు మకర రాశిలోకి సంక్రమణం చేసే శుభపర్వం మకర సంక్రాంతి అని.
పండుగలు చంద్రమానం ప్రకారం తీసుకుంటే సౌరమానం ప్రకారం జరుపుకునే పండుగే సంక్రాంతి. ఈ రోజు నుంచే దక్షిణాయనం ముగిసిపోయిందని ఉత్తరాయణం మొదలవుతుంది, అంతే కదా మాస్టర్స్. శుభకార్యాలకు నెలవైన కాలము ఏది? ఉత్తరాయణం. మకర సంక్రమణం తర్వాత ఇళ్లల్లో శుభకార్యాలకు తలపెట్టడం అనేది మామూలుగా జరిగేది. మనిషి తనలోని ప్రతికూల లక్షణాలన్నింటినీ వదులుకొని సత్ప్రవర్తన అలవరించుకోవాలని అనేదానికి సందేశమే, ప్రతీకనే ఈ పండుగ ఫ్రెండ్స్. భగీరథ ప్రయత్నం ఫలించి గంగానది భూమిపై పరుగులు పెట్టిన రోజు అని కూడా దీన్ని పేర్కొంటారు. మనిషికి జీవితాన్ని, అస్తిత్వాన్ని ఇచ్చిన పూర్వీకులను అంటే వాళ్ళను సంస్ మరి సంస్కరించుకో అంటే సంస్మరించుకుంటూ అంటే వాళ్ళని మనం గుర్తు చేసుకుంటూ తర్పణాలు ఇవ్వడం, దానాలు చేయడం సంక్రాంతి యొక్క విధి. చూడండి, మనిషిని బ్రతికించేది అన్నం. సంక్రాంతి నాడు కొత్త ధాన్యంతో, అంతే కదా ఫ్రెండ్స్, మనం చక్కగా పొంగల్ చేసుకుంటాం కదా, పరమాన్నం చేసి భగవంతునికి ఏం చేస్తాము? చక్కగా నివేదిస్తాం. మరి అందరికీ ఆ అన్నము సమృద్ధిగా లభించాలి అని మనము ఆకాంక్షించడం ఆకాంక్షిస్తాం కదా ఫ్రెండ్స్. మరి సర్వే జనా సుఖినో భవంతు. మరి ప్రతి ఒక్కరూ భోగభాగ్యాలతో, సిరి సంపదలతో సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఈ సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశం కదా ఫ్రెండ్స్. సార్వజనీన సౌభాగ్యాన్ని సహృదయంతో కోరుకోవడమే అవుతుంది. అంటే అందరి యొక్క సమృద్ధిని కోరుకోవడం సహృదయం కదా ఫ్రెండ్స్. మరి కనుమ అంటే ఏమి? కృతజ్ఞతలే కనుమ. మరి ప్రపంచానికి అన్నం పెట్టే రైతుతో కలిసి ఎప్పుడూ కష్టపడుతుంది కదా బసవన్న. మరి వాటిని చక్కగా అలంకరించి పూజలు చేసి కృతజ్ఞతలు, మరింత సహాయం చేసినందుకు కృతజ్ఞతగా మనము చెల్లించుకునేదే ఈ కనుమ. పశుపక్షాదులను కూడా గౌరవించుకునే సందర్భం. పశుపోషణ, రక్షణ మన యొక్క మానవుల కర్తవ్యం. వాడుకలే కనుమగా ఉపయోగించే పదానికి అసలు రూపం. మరి ఫ్రెండ్స్, మనము ఏ జంతువులైనా కానీ మనకు అన్నదమ్ముల్లాంటి వాళ్ళే. మనము జంతువుల నుంచే మరి ఈ మనిషి జన్మకొచ్చాము. అందుకనే ఈ మానవుల్లో చాలామందికి ఆ మృగాల యొక్క బుద్ధి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే వితరణ తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి మనము పశుపక్షాదుల పట్ల, జంతువుల పట్ల ఎంతో ప్రేమగా వ్యవహరించాలి. ఎందుకంటే మొట్టమొదటిగా మన అన్నదమ్ములన్నమాట.
వాడుకలో కనుమగా ఉపయోగించే పదానికి అసలు రూపం కనుము అంటే ఏమో మనకి తెలుసా ఫ్రెండ్స్? పశువు. పులు అంటే మానికి, అంటే మలినం అన్నమాట. పశువుల మాలిన్యాన్ని శుభ్రపరచడం అని అంటూ ఉన్నారు, కానీ పశువుల మాలిన్యాన్ని కాదు ఫ్రెండ్స్, మనిషిలోని పశుత్వాన్ని, మాలిన్యాన్ని కడిగేసుకోమనే అర్థం దాగుంది. చూడండి, మరి మరి మనిషి ఎలా ఉంటాడంటే పశుతనం, నేనే గొప్ప, నేను ఏదైనా చేయగలను అని ద్వేషము, పగలు జీవిస్తూ ఉంటారు. వాటన్నింటినీ తొలగించుకోవాలి అనేదే మనకు కనుమ యొక్క, అంటే పులు అంటే మాలిన్యము, ఇక్కడ పశువుల యొక్క మాలిన్యం అంటే మనలో ఉన్న పశు అనే మాలిన్యాన్ని, అంటే ఆ పశువు లాంటి చెడు బుద్ధులు అవన్నిటినీ తొలగించుకోవాలన్నమాట, ద్వేషము పగ లాంటివి. ప్రపంచంలో మనతో పాటు కలిసి ఉండే జీవజాతికి మంచి మనసుతో నిష్కల్మషంగా కృతజ్ఞతలు తెలుపుకోవడమే అసలైన కనుమ పండుగ. ఫ్రెండ్స్, మరి కృతజ్ఞత లేని జీవితం వ్యర్థం. కృతజ్ఞత అనేది మనిషికి మనకు లభించిన వాటి పట్ల, అంటే మనకి ఏది ఉంది, మనకి ఎలా గౌరవం ఉంది, మనకు డబ్బు ఉంది, మనకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, మనకు ఒక పదవి ఉంది, దానికి ఎక్కడి నుంచి వచ్చింది, అవన్నింటి పట్ల అవన్నీ లభించిన లభించడానికి మనం ఒకటే కాదు కదా ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఉంటారు. వాళ్ళన్నింటికీ కృతజ్ఞతలు. మరి ఆ పంచభూతాలకు, ఆ భగవంతునికి కృతజ్ఞతలు. అలా కృతజ్ఞత లేని బ్రతుకు వ్యర్థం ఫ్రెండ్స్, పశువుతో సమానమనే చెప్తూ ఉన్నారు. మరి అలే అదే మనలోని అసలైన కనుమ పండుగ. మరి సంఘీభావమే ముక్కనుమ, అంటే నాలుగవ రోజు సంక్రాంతి పండుగ వాతావరణానికి ముగింపు అన్నమాట. తెల్లవారుజామున వేసే భోగి మంటలు, అవునా ఫ్రెండ్స్? చక్కగా సాంప్రదాయం మాత్రమే కాదు, అది ఆరోగ్యానికి కూడా కవచమే. మరి ధనుర్మాసంలో ఆవు పిడకలు, మరి మామిడి కట్టెలు అవన్నీ వాడటం వల్ల గాలి శుద్ధి జరుగుతుంది, శ్వాసకోశ సమస్యలు అనేవి చేరవన్నమాట. మరి ఇలాగే రేగుపళ్ళు వేస్తూ ఉన్నాం. మరి అదేమిటి అంటే ఈ రేగుపళ్ళు తలపై మనం పోయడం వల్ల ఏమవుతుందంటే వాళ్లకు దిష్టి తగలకుండా సూర్యుని యొక్క ఆశీస్సులు కలుగుతాయనే నమ్మకం, అంటే ఆ భోగి పళ్ళ వలన. మరి అలాగే ఈ ముక్కనుమ అంటే ఈ సంక్రాంతి పండుగ ముగింపు అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. శోభను సంతరించే ముక్కనుమ అందరినీ కలుపుకునే విశేషమైన పర్వం, అందరినీ మన వారనుకొని ఊరంతా ఒక్కటయ్యే సూత్రం.
మరి రథం ముగ్గు రూపంలో ప్రతి ఇంటిని ఒక్కటిగా చేస్తుంది. మనిషి ఎటువంటి వాడు? సంఘజీవి కదా ఫ్రెండ్స్. మరి అందరితోనూ మనిషి మనుగడ అంటే అందరితోనూ కలిసి ఉండటమే, అంటే సంఘీభావంతో ఉండడమే మనిషికి మనుగడ సాధ్యపడుతుంది. నేను నాది అనే స్వార్థానికి తావివ్వని సమైక్య భావన మనలో ధ్వనించాలనేది ఈ ముక్కనుమ యొక్క సారాంశం ఫ్రెండ్స్. మరి హాయిగా ప్రతి ఒక్కరూ చక్కగా సిరి సంపదలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని, మరి ప్రతి ఇంట ఎంతో ఆనందం వెల్లివిరియాలని ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు మాస్టర్స్. అలాగే మనం ధ్యానం చేయాలి కదా. మరి ఎంతో ముఖ్యమైన రోజు, ముఖ్యమైన రోజులంటే ఎనర్జీతో నిండిన రోజులు, శక్తివంతమైన రోజులు. మనం చేయవలసింది చక్కగా ధ్యానం. మరి ధ్యానం ఎలా చేయాలి? సుఖస్థిరాసనంలో కూర్చోవాలి ఫ్రెండ్స్. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మరి కళ్ళద్దాలుంటే తీసేయాలి. మరి చక్కగా మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ప్రతిరోజు ధ్యానం చేయండి. ఆ శ్వాసను మనము పట్టుకొని పోతే మన అంతరంగంలోనికి ప్రవేశిస్తాము. మన నిశ్శబ్దం అంటే లోపల మరి ఆలోచన రహిత స్థితి అనేది మనకు ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అదే ధ్యానం అంటే. Thank you.